Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మొన్న మధ్యన నాకు మా సచివాలయ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో, నా అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు అందరికి మా మా ఇద్దరి మధ్యలో, నాకు వాళ్ళ మధ్యలో చిన్న వాగ్వివాదం జరిగింది. సరే, వాళ్ళు నాకు షాక్ ఇచ్చారు, నేను వాళ్ళకి మంచిగానే మాట్లాడాను, ఇదంతా అయిపోయింది. అంటే ప్రభుత్వ ఉద్యోగం అన్న పాయింట్లోనే సుమా ఏం లేదు. వాళ్ళు చాలామంది చెప్పారు కింద, అన్న ఎంత కష్టపడితే మాకు వచ్చిందన్న, ఆ రోజు వాళ్ళు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టినా పెట్టకపోయినా ప్రభుత్వ ఉద్యోగం అనేటువంటిది ఒకటి చూసి ఎంబీఏలు చదివి బీటెక్లు చదివి ఇలా వచ్చాము, మా చేత ఈ పనులు చేస్తున్నారు. సరే, చేయించేట పనుల గురించి పక్కన పెట్టేద్దాం, ప్రభుత్వ ఉద్యోగం అన్న దగ్గర ఒకటే మాట్లాడుకుందాం మనం. నేను ఆ రోజు కూడా వాళ్ళ మీద వ్యక్తిగతంగా వాళ్ళకి నాకు ఎటువంటి ఇబ్బందులు లేవు, నా మీద వాళ్ళ కోపం కానీ వాళ్ళ మీద నాకు కోపం కానీ ఏది ఉండదు. కానీ ఆ రోజు ఉన్నటువంటిది ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు ఎంత కష్టపడితే వచ్చాయి, ఏ పరీక్షలు రాస్తే వచ్చాయి, ఇది క్రైటీరియా కదా. ఈ క్రైటీరియా వచ్చినప్పుడు ప్రైవేట్ ఉద్యోగాలకి మాకు జాబ్ అనేది గాలిబుడగ లాంటిది, గాలిలో తేలుతున్న సేపు బాగానే ఉంటుంది, ఎప్పుడు పగిలిపోతుందో తెలియదు. చూస్తున్నాంగా పెద్ద పెద్ద కంపెనీలు Amazon, Google, Microsoft, T C S, world class companies అన్నింటిలో లే ఆఫ్స్ పదివేల మందిని, ఇరవై వేల మందిని, ముప్పై వేల మందిని చాలామంది తీసేసి ఆటోమేషన్, మషిన్ లెర్నింగ్ వీటిలో పెట్టుకుంటున్నారు. అలాగే స్కిల్ డెవలప్మెంట్, ఎప్పటికప్పుడు స్కిల్స్ని అప్గ్రేడ్ చేసుకుంటేనే ఉద్యోగాలు ఉంటున్నాయి, లేదంటే మాకు కూడా ఉండవు మాకు కూడా ఉండవు ఉద్యోగాలు. ప్రైవేట్లో అనేది గాలి బుడగ. కానీ ప్రభుత్వంలో అలా కాదమ్మా, ఫిక్స్డ్గా మీకు ముప్పై ఏళ్ల పాటు ఉంటే మీరు ఏ పని ఇచ్చినా ఎంత స్ట్రెస్ ఇచ్చినా కానీ ముప్పై ఏళ్ళు మిమ్మల్ని ఆ ఉద్యోగం నుంచి ఎవరు తీయలేరు. కోర్టు కోర్టులు కూడా మీకే మద్దతుగా ఉంటాయి, until unless exceptional cases, rarest కేసెస్లో తప్ప అని చెప్పి అనుకున్నాం కదా. ఇక్కడ దానికి సంబంధించి వీళ్ళకి చెప్పాల్సి వస్తుంది ఏంటంటే, దయచేసి ఇగో ఇది చూడండి నన్ను ఒక్కసారి మీరు కూడా, ఇలా ఉన్నారు చాలామంది ప్రభుత్వ ఉద్యోగుల్లో అని చెప్పడం గురించే తప్ప ఇంకోటి కానే కాదు. ఉద్యోగపు బలుపు, మహిళని కూడా చూడట్లేదండి, తప్పుగా అనుకోద్దు ఎవరు కూడా తల్లులు, ఉద్యోగ బలుపు అనాలేమో దీన్ని. గురువుకి ఎంత విశిష్టమైనటువంటి స్థానం ఇస్తామంటే తల్లి, తండ్రి, గురువు, దైవం అంటాం. ముందు తల్లిని పెట్టాం, తర్వాత తండ్రిని, తర్వాత గురువు. ప్రపంచాన్ని మొత్తం అంతా కూడా తల్లి పాలిచ్చి పెంచుతుంది, తండ్రి బాధ్యతగా పెంచుతాడు, తీసుకు ఆయన పని చేసి తీసుకొచ్చి సాకడానికి ఇవన్నీ కూడా రక్షణ కల్పిస్తాడు. కానీ గురువు ప్రపంచాన్ని చూపిస్తాడు, తర్వాతే దైవమైన వచ్చేది. అంతటి గురుస్థానాన్ని ఇచ్చాం మనం గురువుకి. ఇంట్లో వాళ్ళకు కూడా ఇవ్వనటువంటి రెస్పెక్ట్ మనం గురువులకి ఇస్తాం. కానీ అటువంటి గురువులు కొంతమంది, అందరినీ అనట్లేదండి, అటువంటి గురువులు ప్రభుత్వంలో, ప్రైవేట్ అని కూడా పక్కన పెట్టేద్దాం, ప్రభుత్వ ఉద్యోగం అనేటువంటి పాయింట్లో కొంతమంది మాత్రమే చేస్తున్నటువంటిది. అందులోనూ యథారాజా తథా ప్రజ అనుకుంటాం చూసారా, అలాగా వాళ్ళు ఎలా ఉంటే వాళ్ళ వాళ్ళు కూడా అలాగే ఉంటారు అనేటువంటి ఒక పాయింట్లోనే పేపర్లో వచ్చినటువంటి ఒక వార్త కింద దీన్ని చూడడానికి కాదు, ప్రభుత్వ ఉద్యోగం రానంత వరకు ఉద్యోగాలు రాలేదు, ఇవ్వలేదు అనేటువంటిది ఏడుపు కొంతమంది కొంతమందికి సంబంధించే సుమా, అందరినీ ఒకే ఘాటన కట్టట్లేదు, దయచేసి అబ్జర్వ్ చేయండి. ఇవ్వలేదని ఏడుపు, ఉద్యోగం వచ్చిన వెంటనే ఇదిగో ఈ విధమైనటువంటి బలుపు అని ఒక వార్త వచ్చింది. శ్రీకాకుళం జిల్లా tammineni sitaram బంధువు అయిన పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పించాల్సిన ఒక ఉపాధ్యాయురాలు వాళ్లతో కాళ్లు పట్టించుకుంటున్నటువంటి ఘటన శ్రీకాకుళం జిల్లా మొళియాపుట్టి మండలం బందపల్లి బాలికల గిరిజన ఆశ్రమ పాఠశాలలో వెలుగు చూసింది. ఇక్కడ ఉపాధ్యాయురాలు సెల్ ఫోన్లో మాట్లాడుతూ ఇద్దరు విద్యార్థినులతో కాళ్లు నొక్కించుకుంటున్నటువంటి వీడియో ఆలస్యంగా బయటకు వచ్చింది. ఈ విషయం మీద ఐటీడీఏ సీతంపేటలో పీఓ పవార్ స్వప్నిల్ జగన్నాథ్ మాట్లాడుతూ సంబంధిత ఉపాధ్యాయురాలకి ఇప్పటికే షోకాజ్ నోటీస్ జారీ చేశామని, విచారణకు ఆదేశించామని చెప్పారు. ఆవిడ చాలా హ్యాపీగా కూర్చొని కుర్చీలో ఇద్దరు పిల్లలతోటి కాళ్ళు పట్టించుకుంటున్నారు. గిరిజన పాఠశాల, బీసీ బాలికల పాఠశాల, జిల్లా పాఠశాల, మండల పాఠశాల, ఇంకో పాఠశాల, ఇంకో ఏదైనా కానివ్వండి, ఇదివరకు గురుకులాలు అనేవి ఉండేవి. గురుకులాల్లో శుశ్రూష అనేవాళ్ళు. అది రాజుల పిల్లల్ని, చక్రవర్తుల పిల్లల్ని వీళ్ళందరినీ కూడా అడవిలో దూరంగా పంపించేవాళ్ళు. విద్యారణ్యం మనకి ఇలా ఉండేవి, నైమిశారణ్యం. అక్కడ ఉండేటువంటి గురుకుల పాఠశాలలో అందరూ కూడా ఇలా చదువుకున్నారని చూసారు. అక్కడ గురు శుశ్రూష, గురువు గారు పాఠాలు చెప్పి, అంటే అప్పట్లో మునులే ఎక్కువగా ఉండేవాళ్ళు, రైట్? అలాంటి వాళ్ళకి వాళ్ళంతట వాళ్ళు స్వచ్ఛందంగా గురువులకి సేవ చేసుకోవడం ఇలాగా అని మామూలుగా ఉండేది. కానీ ఇక్కడ ఎలా అయిపోయిందంటే ప్రభుత్వ ఉద్యోగం అని చెప్పి, ఇక్కడ నేనేమి ఎవరిని క్రిటిసైజ్ చేయడానికో ఇంకో పాయింట్ చెప్పడానికో కాదు, బట్ ఇక్కడ ఎలా అయిపోయిందంటే మాకు ఇదేదో హక్కు, మాకు ఇదేదో హక్కు, గిరిజన పాఠశాలలు అంటే ఆ పిల్లలు ఎక్కడి నుంచో వస్తారు, మాది ప్రభుత్వ ఉద్యోగం, మమ్మల్ని ఎవడేం చేస్తాడులే, మమ్మల్ని ఎవడేం చేస్తాడులే అనేటువంటి ఒక బరితెగింపు, ఒక బలుపు అనుకోవాలేమో. ఆవిడ కాళ్ళు నొప్పి వస్తే ఇంటికి వెళ్ళిపోవాలి, లీవ్ పెట్టి ఇంటికి వెళ్ళి శుభ్రంగా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. కానీ విద్యార్థుల చేత, అక్కడ బాలికల చేత కాళ్ళు నొక్కించుకోవడం, అది కూడా వర్కింగ్ అవర్లో అంటే మరి ఏమనాలి? దీనికి సమాధానం మీరే చెప్పండి. ఇక tammineni sitaram గారి ప్రసక్తి ఎందుకు వచ్చింది అంటారా? tammineni గారి బంధువు, మరి tammineni గారి గురించి కూడా చెప్పాలి కదా. ఆయన మీద నాకు ప్రత్యేకమైనటువంటి గౌరవం ఉంది. చాలా మంచి వక్త ఆయన. టెన్త్ క్లాస్ ఫెయిల్ అయినప్పటికీ కూడా చాలా మంచి వక్త, ఆయనకి భాష మీద మంచి పట్టున్నటువంటి వ్యక్తి. కాకపోతే ఆ తర్వాత ఒక పార్టీలో చేరడం, చేరి అత్యున్నత పదవి స్పీకర్గా కూడా ఉండి, స్పీకర్గా ఉన్నప్పుడు కూడా ఆయన భాష ఆ లం త్వం అనేటువంటిది నోట్లోంచి ఏ విధంగా వచ్చింది, ఎలా మాట్లాడారని చూసాం. తర్వాత బయటపడినటువంటిది ఏంటంటే టెన్త్ క్లాస్ ఫెయిల్ అయినటువంటి ఆయన ఎల్ఎల్బి కోర్స్ చదవడానికి తెలంగాణలో ఎక్కడో ఇంకో జిల్లాలో, ఇక్కడైతే ఎవరికీ తెలియదులే, మనం దొంగ సర్టిఫికేట్లు పెట్టేసినా కూడా హ్యాపీగా ఇక్కడి నుంచి మనం లా చదివేసి లాయర్ అయిపోయి కోర్టులో ప్రాక్టీస్ చేసేయచ్చు అని చెప్పి ఆయన అనుకున్నారేమో తెలీదు. లా ఎంట్రన్స్ రాసేశారు, ఆయనకి హాల్ టికెట్, ర్యాంకు, కాలేజీల సీట్ అన్నీ వచ్చేసాయి. అంటే దొంగ సర్టిఫికేట్ తోటి లా చదివేసి లాయర్ అయిపోదాం, లా డిగ్రీ పెట్టేసుకుంటే మన ఎవడేం చేస్తాడులే అనేటువంటి ఒక బరితెగింపు అనుకోవాలి అక్కడ.
ఆయన ఆంధ్రప్రదేశ్కి స్పీకర్గా పనిచేసినటువంటి వ్యక్తి. మరి ఆయన బంధువులుగా ఎలా కాకపోతే ఎలా ఉంటారంటే అందులో మళ్ళీ రెండు రకాలు. మనకి కూన రవికుమార్ గారు ఉన్నారు, ఆయన విద్యాధికుడు, చక్కగా చదువుకున్నటువంటి వ్యక్తి. ఆయన ఏమి దొంగ సర్టిఫికెట్లు పెట్టో ఇంకోటో ఆయన ఏం చేయలేదు, ఆయన ఇన్ఫ్యాక్ట్ బయట పెట్టారు. మరి ఈవిడ బంధువుట, మరి ఈవిడ బంధువు అయ్యి ఉండి అక్కడ ప్రభుత్వ ఉద్యోగి. మళ్ళీ ఇప్పుడు ఈవిడ్ని సస్పెండ్ కాదు డిస్మిస్ చేస్తారా చెయ్యరా? ఇలాంటి వాళ్ళు ఎవరున్నా సరే, కేవలం ఇక్కడ మాత్రమే కాదు, ఇలాంటి వాళ్ళు ఎవరున్నా సరే డిస్మిస్ అనేది ఉంటుందా ఉండదా? సస్పెన్షన్ కాదు, డిస్మిస్ చేయాలి కంప్లీట్గా. విధుల నుంచి పూర్తి స్థాయిలో తొలగిస్తే, ఇందాక అనుకున్నాం చూసారా నిరుద్యోగులు చాలామంది ఉన్నారు అని చెప్పి. ఇప్పుడు ఎవరైతే సచివాలయాల్లో అధిక విద్యార్హతలు ఉన్నటువంటి వాళ్ళు వేరే వేరే పనుల గురించి పెడుతున్నారు చూసారా, అలాంటి వాళ్ళని హ్యాపీగా టీచర్ పోస్టులో పెడితే వాళ్ళన్నా చక్కగా పనిచేసి పిల్లలకి చక్కగా చదువు చెప్తారు. పనికి మళ్ళీ సర్వేలకి పాయఖానాలు ఓడవడానికి ఆ చదువుకున్న ఎంబీఏలు బీటెక్లు చేసిన వాళ్ళని పెట్టాల్సిన అవసరం లేదు అక్కడ, అవసరం లేదు. ఇంకా కావాలంటే వాటికి హ్యుమానిటేరియన్స్ గ్రౌండ్ మీద ఈ ఆటోమేషన్, ఈ రోబోలు లాంటి మెషిన్స్ పెట్టండి. పారిశుద్ధ్య కార్మికులు అన్నటువంటి పదం కూడా తీసేసి మెషిన్స్ని యూజ్ చేయండి అక్కడ. మనిషి గౌరవంగా బతకాలి అన్నప్పుడు పాఠశాలల్లో కానీ మిగతా చోట్ల కానీ ఇలాంటి వాళ్ళకి ఇచ్చి దేనికి అక్కడ అర్హత చూడాలి దేనికైనా. ఆ అర్హత అంటే ఏమిటి? విజ్ఞానం మాత్రమే. కులము మతము ఇంకోటో ప్రాతిపదిక కాదు, విజ్ఞానం మాత్రమే అర్హతగా ఉండాలి. డబ్బు లేదంటే రాజకీయ నాయకుడు బంధువు అని కాదు, ఉద్యోగానికి ఇంకో దానికి రికమెండేషన్లకి. ఏమంటారు? అఫ్కోర్స్ ఇది కాస్త ఇన్కంప్లీట్గానే దీన్ని ముగిసినందుకు తప్పుగా అనుకోకండి, ఎందుకంటే ఇది ఇంకా కొనసాగుతూనే ఉంటే ఇంకా చెప్పుకోవడానికి చాలా ఉంటుంది. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.